Hi friends, welcome to ufjchannel. Friends, మనము ఎప్పటి నుండో డిస్కస్ చేస్తున్నటువంటి ఇండియన్ రైల్వే నుండి మనకి RPF notification అయితే మనకి ఆల్మోస్ట్ మనకి వచ్చేసింది అన్నట్టు ఇది అఫీషియల్గా మనమైతే చూసుకోవచ్చు. అయితే మనకి ఆర్పిఎఫ్లలో కొన్ని పోస్టులు అయితే ఇచ్చారు కదా, 2250 పోస్టులకు అయితే మనకి ఆల్ ఇండియా లెవెల్లో అన్ని జోన్స్కి అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ వచ్చినటువంటి పోస్టుల గురించి మీరేం కంగారు పడకండి. ఇది ఏం చెప్పారంటే వాళ్ళు ఫస్ట్ టైంకి మేమైతే ఇలా రిలీజ్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. మనం ఎప్పటి నుంచో డిస్కస్ చేస్తున్నాం 9000 అబోవ్ అని చెప్పేసి. అయితే మళ్ళీ ఇంకా వేకెన్సీస్ అనేది ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది, లేదా మళ్ళీ సపరేట్ నోటిఫికేషన్గా కూడా మళ్ళీ మనకి ఆర్పిఎఫ్ ద్వారా రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉంది. ఇండియన్ రైల్వేస్లో చాలా వేకెన్సీస్ ఉన్నాయి అండ్ చాలా మంది చెప్పారు కాబట్టి మీకు వేకెన్సీస్ గురించి నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ సో వేకెన్సీస్లో మనకి ఇంక్రీజ్ అవుతాయా లేదని డౌట్ అవుతుంది. ఇక వెళ్తే మరి దీనికి అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, సెలక్షన్ ప్రొసీజర్ ఏమేమి ఉంది, ఏజ్ లిమిట్ ఏంటి ఉంది, ప్రతిదీ కూడా క్లియర్గా అయితే వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను 2024లో ఉద్యోగాల జాతర అని చెప్పేసి మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. దానికి ఇంటర్మీడియట్ కానీ డిప్లొమా చేసిన వాళ్ళు ఎవరైనా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. దాని గురించి క్లియర్గా వీడియో చేస్తాను, ఆ వీడియో చూడండి. అండ్ అదేవిధంగా ఈ యొక్క రైల్వే నోటిఫికేషన్ కూడా వచ్చేసింది అన్నట్టు. అప్లికేషన్ కూడా మ్యాక్సిమం ఈ యొక్క మంత్లోనే స్టార్ట్ అవుతుంది. ఓకేనా. ఇంకా తర్వాత గ్రూప్ డి కానీ ఎన్టీపీసీ కానీ ఏఎల్పీ కానీ ఇవన్నీ కూడా అయితే వన్ బై వన్ అయితే వస్తూ ఉంటాయి అన్నట్టు. ఇంకా చాలా చాలా వాటిలలో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. సో మనం ఏం చేయాలి అంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటే ఈజీగా గెట్ ఇన్ కావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. మనకి యూఎఫ్జే యాప్లో ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్లాసెస్తో పాటు మీకు చాప్టర్ why టెస్టులు, గ్రాండ్ టెస్టులు, previous year papers with explanation and అదేవిధంగా నెక్స్ట్ లైవ్ క్లాసెస్ ద్వారా కూడా మీకైతే అందుబాటులో ఉండడం జరుగుతుంది. మీరు డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో యాప్ అయితే లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లు ఇచ్చేస్తాను, మీరు అక్కడి నుంచి అయితే ప్రతిదీ అయితే చెక్ చేసుకోండి. ఇక ప్రతి డీటెయిల్స్ కూడా లేట్ చేయకుండా తెలుసుకుందాం. Let's begin our episode.
Friends, మీరు మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక మీరైతే పైకి అయితే స్క్రోల్ చేయాలి. పైకి స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ చూసుకోవచ్చు ఆర్పిఎఫ్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. దానిపైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ కూడా ఉంటాయి. ఒకవేళ మీరు లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లు ఇస్తాను కాబట్టి అక్కడ నుంచి చెక్ చేసుకోవచ్చు, లేదా ufjus.com అని కొట్టినా కానీ వచ్చేస్తారు. ఇక్కడ వచ్చేసిన తర్వాత మనం దీనిపైన క్లిక్ చేద్దాం. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో కామెంట్లు ఇచ్చేస్తాను, ఓకేనా. సో అయితే మెయిన్గా చూడండి, ఇందులో కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ సంబంధించినటువంటి రెండు పోస్టులకి సంబంధించిన క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి 2250 పోస్టులుగా ఇచ్చారన్నట్టు. ఇక నోటిఫికేషన్ అనేది ఇంకా ఫుల్గా మనకి అప్లికేషన్ చేసుకునే దానికి డేట్స్ కానీ ఇవన్నీ కూడా జనవరిలోనే, ఈ మంత్లోనే మనకి ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అండ్ ఫిబ్రవరి మనకి అప్లికేషన్ ఎండ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నట్టు. సో మనకి ఎగ్జామినేషన్ కూడా తెలుగులో ఉంటుంది, రైల్వే సంబంధించింది, మీరేం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇక వెళ్తే మనకి ఎస్ఎస్సి జీడీ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది అందులో నుంచి మంచిగా కలిసి వస్తుంది అన్నట్టు. ఇందులో ఇంకో విషయం ఏంటంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్ అనేది ఉండదు ఇందులో, ఓకేనా? కాబట్టి మీకు ఈజీ అవుతుంది ఇంగ్లీష్ కష్టంగా ఉన్న వాళ్ళకి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 500 రూపీస్ ఉంటుంది. అండ్ ఇందులో మనకి రీఫండ్ కూడా ఉంటుంది అన్నట్టు ఎగ్జామినేషన్ రాశాక, అది తర్వాత డిస్కస్ చేద్దాం. ఎస్సీ ఎస్టీ మళ్ళీ అదేవిధంగా పిహెచ్ వాళ్ళకి వచ్చేసి మనకి 250 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. అందరి ఫీమేల్ కేటగిరీస్లో అందరికీ కూడా 250 రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది మనకి ప్రస్తుతం అన్నట్టు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి కానిస్టేబుల్కి సబ్ ఇన్స్పెక్టర్కి రెండు అయితే ఉండడం జరుగుతుంది. కానిస్టేబుల్కి వచ్చేసి మనకి మినిమం 18 ఇయర్స్ నుండి 25 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి మనకి మినిమం 20 ఇయర్స్ నుండి 25 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. పర్టికులర్ ఏజ్ ఇవన్నీ కూడా మళ్ళీ ఫర్దర్గా డిస్కస్ చేద్దాం అన్నట్టు. ఇక వెళ్తే మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రాగా 5 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ ఇస్తారు. ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు అన్నట్టు. ఓసీ వారికి ఎటువంటి రిలాక్సేషన్ అయితే లేదు. అండ్ ఇక్కడ కోవిడ్ వల్ల మనకి ఎక్స్ట్రా ఏమైనా రిలాక్సేషన్ ఇస్తారా అని చాలామందికి కూడా డౌట్ ఉంది. అయితే దీని గురించి ఏదైతే మనకు నోటిఫికేషన్ వస్తుందని చెప్పాం కదా, ఈ మంత్లోనే వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం, ఓకేనా? కాబట్టి ఇప్పుడు ఆ డౌట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త మీ యొక్క సందేహాన్ని అట్లనే ఉంచుకోవాల్సి వస్తుంది అన్నట్టు. మళ్ళీ నేను దాన్ని క్లియర్ చేస్తాను, ఓకేనా? అప్డేట్ వచ్చిన వెంటనే మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ నోటిఫికేషన్ గురించి మనకి ఈ యొక్క అప్డేట్ అనేది కాస్త ముందుగా వచ్చినప్పటికీ ఏంటంటే మీకు ఫుల్ క్లారిటీగా డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అది నా బాధ్యత కాబట్టి ఇలా మనం డిస్కస్ చేస్తున్నాం. ఇంకా సబ్ ఇన్స్పెక్టర్ విషయానికి వచ్చేసి మనకి గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీలో ఎవరైనా కానీ ఏ స్ట్రీమ్ వాళ్ళు కానీ మనకి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే డిగ్రీ బీటెక్ చేసిన వారు అందరూ కూడా మనకి గ్రాడ్యుయేట్ కిందకి వస్తారు. వీళ్ళు సబ్ ఇన్స్పెక్టర్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ ఆల్రెడీ డిస్కస్ చేసాం. ఇక వెళ్తే కానిస్టేబుల్ పోస్టులకి 10th pass అయిపోయిన ప్రతి ఒక్కరు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సబ్ ఇన్స్పెక్టర్కైనా క్యాండిడేట్స్ ఇది మన కానిస్టేబుల్కైనా కానీ ఈ male and female candidates application అయితే చేసుకోవచ్చు. వేకెన్సీ వచ్చేసి మనకి కానిస్టేబుల్లో వచ్చేసి 2000 వేకెన్సీగా అండ్ అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్లో వచ్చేసి 250 వేకెన్సీస్గా మనకైతే చూపించడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఇందులో సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందని అంటే ఫస్ట్ మనము అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి అడ్మిట్ కార్డ్ అయితే వస్తుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది మనకి, ఆన్లైన్ ఎగ్జామినేషన్ అన్నట్టు ఇది. సో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ మన దగ్గర అయితే తీసుకొని ప్రిపేర్ అయితే అవ్వాలి. ఇప్పటి నుంచి పోస్టులు అనేది ఇంక్రీజ్ అవుతాయి, లేదా సపరేట్గా మళ్ళీ నోటిఫికేషన్ అయినా ఇవ్వచ్చు. కాబట్టి అవకాశాలు అనేది ఉన్నాయి కాబట్టి యూటిలైజ్ చేసుకోండి. మనం అనుకున్నటువంటి పోస్టులు రావాలి అని కానీ సో ఖచ్చితంగా మనం గెటిన్ అయిపోతాం, ఓకేనా. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఇది కూడా పాస్ అయ్యాక ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. తర్వాతకి మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఇందులోనే పీఈటీ ఏదైతే మనకి PMT తర్వాత మెడికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నట్టు. ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కనుక చూసుకున్నట్లయితే అర్థమెటిక్ ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా రెండింటికి కూడా మీరు ఇదే సిలబస్ చూసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అర్థమెటిక్లో 35 క్వశ్చన్స్ ఉంటాయి, 35 మార్క్స్ ఉంటుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో 35 క్వశ్చన్స్ ఉంటాయి, 35 మార్క్స్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్లో 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్క్స్ ఉంటుంది. ఓవరాల్గా 120 క్వశ్చన్స్ ఉంటే 120 మార్క్స్ ఉంటుంది. అంటే 90 మినిట్స్ టైం అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామినేషన్కి. అదొకసారి మీరు గమనించాలి. అండ్ అదేవిధంగా 1/3 అనేది నెగిటివ్ మార్కింగ్ అనమాట. 0.33 అనేది నెగిటివ్ మార్కింగ్గా వీళ్ళైతే తీసుకోవడం జరుగుతుంది. ఇది ఒకసారి మనం గమనించాల్సిన విషయం. ఆ తర్వాత ఎవరైతే ఎగ్జామినేషన్ పాస్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి PFT అనేది ఉంటుంది. ఈ PFT కనుక చూసుకున్నట్లయితే మీరు చాలా కేర్ఫుల్గా చూడండి. ఎస్ఐలు కనుక చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్ వాళ్ళకి ఇది 1600 మీటర్స్ అనేది 6 minutes 30 సెకండ్స్లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా లాంగ్ జంప్ వచ్చేసి మనకి 12 ఫీట్స్ ఉంటుంది. హై జంప్ వచ్చేసి మనకి ఏదైతే 3 ఫీట్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఈ 3 ఫీట్స్ 3 ఇంచెస్ ఇలాగ ఉంటుంది. ప్రతి దానికి మనకి 3 3 ఛాన్సెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదొకసారి మనం గమనించాలి. అండ్ అదేవిధంగా ఎస్ఐలో ఫీమేల్ క్యాండిడేట్స్ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి 800 మీటర్స్ అనేది 4 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ అనేది మనకి 9 ఫీట్స్ ఉంటుంది. అండ్ హై జంప్ అనేది 3 ఫీట్స్ మాత్రమే ఉంటుంది. కానిస్టేబుల్ కనుక చూసుకున్నట్లయితే మనం ఇక్కడ మేల్ క్యాండిడేట్స్కి 5 మినిట్స్ మనకి 45 సెకండ్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవి మాత్రం మనకి ఏంటంటే క్వాలిఫై అవ్వడానికి మాత్రమే, ఓకేనా. క్వాలిఫైకి మాత్రమే ఇవి ఉంటాయి, ఇందులో మెరిట్ అయితే ఏముండదు. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్స్కి 14 ఫీట్స్ అయితే లాంగ్ జంప్ అయితే ఉంటుంది. 4 ఫీట్స్ వచ్చేసి మనకి వీళ్ళకి హై జంప్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ కానిస్టేబుల్ ఫీమేల్స్ వాళ్ళకి చూసుకున్నట్లయితే వీళ్ళకి 800 మీటర్స్ అయితే ఉంటుంది. 3 మినిట్స్ 40 సెకండ్స్లో క్వాలిఫై అవ్వాలి. లాంగ్ జంప్ వచ్చేసి వీళ్ళకి 9 ఫీట్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ హై జంప్ వచ్చేసి మనకి 3 ఫీట్స్ అయితే ఉండడం జరుగుతుంది. మీరు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే గెటిన్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మన ఎగ్జామినేషన్లో పాస్ అయిపోయినా కానీ PFT అనేది కాస్త కష్టంగా అనిపిస్తుంది అన్నట్టు. సో అదే ఒకసారి మీరు క్లియర్ చేసుకోగలిగితే మీకు మీరే ఖచ్చితంగా గెటిన్ అవ్వగలుగుతారు. వేకెన్సీ అనేది తక్కువ ఉన్నప్పటికీ ఇక్కడ మన ఎగ్జామినేషన్ చాలామంది క్రాక్ చేస్తారు, కానీ PFTలో చాలామంది కూడా వెనుకబడిపోతుంటారు. అది ఒకసారి మనం గమనించాలి. అండ్ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది PMT అనేది. ఇక్కడ అన్రిజర్వ్డ్ అదేవిధంగా OBC క్యాండిడేట్స్కి మేల్ క్యాండిడేట్స్లో అయితే 165 సెంటీమీటర్స్ అయితే ఉండాలి హైట్ అనేది. ఇక్కడ ఫీమేల్స్లో 157 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇక SC ST వాళ్ళకి కనుక చూసుకుంటే రిలాక్సేషన్ అయితే ఉంది. మేల్ క్యాండిడేట్స్ 160 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసి 152 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. అండ్ అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. సో ఆల్రెడీ ఇందులో మనకి చెస్ట్ కనుక చూసుకుంటే అన్రిజర్వ్డ్ అండ్ OBC కనుక చూసినట్లయితే నార్మల్ చెస్ట్ వచ్చేసి మనకి 80 సెంటీమీటర్స్ ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు మనకి 5 సెంటీమీటర్స్ అనేది అది ఎక్స్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ SC ST వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే 76.2 అనేది మినిమం అయితే ఉండాలి. బ్రీతింగ్ పీల్చినప్పుడు 81.2గా అయితే మనకి రావాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా మనకి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నట్టు. అండ్ ఆ తర్వాత మనకి ఫేజ్ 3లో మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉండి మెడికల్ టెస్ట్ ఇలా అయితే ఉండడం జరుగుతుంది. ఇంకా బేసిక్ శాలరీ వచ్చేసి మనకి సబ్ ఇన్స్పెక్టర్లోనే 35,400 రూపీస్గా మనకు 7th pay scale అయితే ఉండడం జరిగింది అన్నట్టు. ఇక్కడ కానిస్టేబుల్గా 21,700 రూపీస్గా ఉంది. ఇది కాస్త ఇప్పుడైతే రానున్న నోటిఫికేషన్ ఏదైతే మీరు ఇప్పుడు అప్లికేషన్ చేయబోయే నోటిఫికేషన్ ఉంటుందో దీనికైతే శాలరీస్ అనేది ఇంక్రిమెంట్ అయితే ఉంటుంది. సో మంచిగా ఉంటుంది నాన్న, కరెక్ట్ హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా గెటిన్ అవుతారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నోటిఫికేషన్ గురించి ఇది అన్నట్టు. సో 10th qualification ఉన్న వాళ్ళు మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఫస్ట్ అప్లికేషన్ అయితే చేసుకోండి. వేకెన్సీస్ అనేది అప్లికేషన్ చేసుకున్న తర్వాత కూడా ఇంక్రీజ్ చేస్తారు కాబట్టి మనం ముందుగా అప్లికేషన్ అయితే చేసుకోవాలి. ఈ రైల్వే సంబంధించింది అద్భుతంగా ఉండడం జరుగుతుంది, వండర్ఫుల్గా ఉంటుంది, లైఫ్ సెటిల్ అయిపోతుంది మనకి, పెద్దగా రిస్క్ కూడా ఏముండదు అన్నట్టు, టెన్షన్ ఏముండదు, జాబ్ ఫ్రీగా ఉంటుంది మనకు. హార్డ్ వర్క్ చేయండి పని నుంచి ఖచ్చితంగా ఇంకా ముందు రోజులలో ఇంకా చాలా వేకెన్సీస్ ఉంటాయి, చాలా కేటగిరీలలో ఉద్యోగాలు ఉన్నాయి. గ్రూప్ డీలో ఇంకా 1 లక్ష వరకు పోస్టులు వేసినా కానీ మనం ఏం ఆశ్చర్యపోని అవసరం లేదన్నట్టు. ఇది విషయం. ఇంకేమైనా ఉంటే ఫర్దర్గా మనం అయితే డిస్కస్ చేద్దాం. Okay, thank you friends, thank for watching, all the best.